ఈ మేడం వచ్చేసి మన దగ్గర ట్రైనింగ్ తీసుకోవడానికి వచ్చారు. ఈ రోజు సబ్జెక్ట్ లో వచ్చేసి మనము డ్రై వాష్ అనేది నేర్పిస్తున్నాం అనమాట. ఒకసారి మేడం అడుగుదాం. మేడం, మీకు ఎలా
నేను 2 డేస్ అయింది మేడం వచ్చేసి. అసలు చాలా బాగా నేర్పిస్తుంది మేడం. నేను నేర్చుకునింది శారీ రోలింగ్ నేర్చుకున్నాను, పాలిషింగ్ నేర్చుకున్నాను,
డ్రై వాష్ ఇది
డ్రై వాష్ ఈ రోజు నేర్చుకుంటున్నాను. శారీ రోలింగ్ అయిపోయింది, పాలిషింగ్ అయిపోయింది, కూడా శారీస్ కూడా పెట్టాను. అసలు చాలా బాగా వస్తున్నాయి శారీస్ అయితే.
అంటే మీకు ఈ వర్క్ హార్డ్ ఉందా లేకపోతే లేదు చేసుకోవచ్చు ఓపికతోటి?
కొంచెము హార్డ్ వర్క్ అయితే చాలా హార్డ్ గా ఉంటుంది, కానీ మనం చేసుకునే దాంట్లో ఉంటుంది అనమాట. వర్క్ చేస్తే చాలా హార్డ్, మనం అయితే కష్టపడాలి మెయిన్ అయితే అది. కష్టపడితేనే ఏదైనా రిజల్ట్ వస్తుంది. కాకపోతే శారీస్ మటుకు చాలా బాగున్నాయి. అసలు ట్రైనింగ్ తీసుకున్న తర్వాతనే బిజినెస్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. ముందు మనము అదేదో మిషన్ తీసుకొని పెట్టుకొని తర్వాత నేర్చుకున్నామంటే అది అస్సలు కాదు. ఫస్ట్ నేర్చుకునే ట్రైనింగ్ తర్వాతనే మిషన్ తీసుకొని మనం బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలి. అట్లయితేనే మనకి కస్టమర్స్ వస్తారు, వాళ్ళకి మనం ఏమైనా చేయగలుగుతాము.
అంటే మీకు ఒక కాన్ఫిడెన్స్ వస్తుందండి నేర్చుకొని చేయటం వల్ల. అంటే ఇందులో ఉండే లోటుపాట్లు కూడా మీకు అర్థం అవుతాయి. అంటే మనం చేయగలమా లేదా, ఇది ఎంత రిస్క్ ఉంటుంది అనేది కూడా మీకు అర్థం అవుతుంది. సో అందుకని ఈ బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైనా చెయ్యాలి, లేదు పెట్టున్న వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ అన్ని కూడా క్లియర్ చేస్తామండి. మీకు నా నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను, మీరు అక్కడ నుంచి కూడా నన్ను కాంటాక్ట్ అయ్యి మీ డౌట్స్ అన్ని కూడా క్లారిటీ చేసుకోవచ్చు.